రవికి ఆయన వెళ్ళడం, ఆయన దంపతులతో వెళ్ళడం, ఇది ఇదేం ట్విస్ట్. ఒక పక్క రామ్ చరణ్ పిఠాపురంలో ఉన్నారు, ఈరోజు ప్రచారం అటు అయింది.
యా
జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే, Pawan Kalyan road show, Pawan Kalyan road షోకి పర్మిషన్ లేదట. ఆ వైసీపీ అయిపోయిన తర్వాత ఏదో చూస్తాం అంటున్నారట. ఈ లోపు ఆ పుణ్యకారం కాస్త అయిపోద్దేమో. రామ్ చరణ్ పిఠాపురంలో, సీమలో బన్నీ.
యా అంటే మీరు అడిగిన దాంట్లో మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి రోడ్ షో తీసుకుందాం ఫస్ట్. ఎన్నికల ప్రచారం ముగిసిన రోజు ముగిసే రోజు ఇలాంటివి రావడం సర్వసాధారణం. మన పోలీస్ ఆఫీసర్ అయిన రావులపాటి సీతారామారావు ఎప్పుడు చెప్తూ ఉంటారు, తిరుపతిలో ఎన్టీ రామారావు ఇందిరాగాంధీ ఇద్దరికీ కూడా ప్రచార సమాప్తి సమయంలో ఒకేసారి వస్తే పోలీస్ యంత్రాంగం అంతా ఎన్ని తంటాలు పడింది వాళ్ళిద్దరిని. ఒక రామారావు గారిని ఇందిరాగాంధీకి చెప్పి ఆమెను వేరే చోటికి మార్చి రామారావు గారు ఏమో సైలెంట్గా వచ్చి, కాబట్టి ఇవేమీ ఎన్నిక చాలా అప్పట్లో చాలా చాలా ఇందిరాగాంధీ కూడా పిలిచి
ఆయన సంయమనం పాటించారండి, చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది అప్పట్లోనే. ఆయన ఏమి రివర్స్ అవ్వకుండా ఆగిపోమంటే లేదా, ఆవిడ ప్రైమ్ మినిస్టరు, ఆవిడకి మనం వాల్యూ ఇవ్వాలని చెప్పి చాలా గొప్పగా బిహేవ్ చేశారు ఈయనని ఎన్టీఆర్ గారు.
ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం అసలు ముఖ్యమంత్రి అనేది అదేం పెద్ద సమస్య కానట్టుగా అసలు అన్నట్టే కదా వీళ్ళు చూసేది.
<laughs> ఏదో పేరులాగే ఉంటుంది అది.
కాబట్టి అది నేనేం అన్న వాళ్ళ ఇష్టంలే, కానీ రాజకీయ విమర్శలు వేరు, ప్రోటోకాల్ లేకపోతే సెక్యూరిటీ ఆ ఇష్యూస్ వేరు. ఎనీవే అలాంటి ఒక పరిష్కారానికి వచ్చి చేసుకుంటే చాలా మంచిది, ఎవరికైనా చేసుకోవచ్చు.
అవును
సమయం అదే ఐదు గంటలకు అందరికీ అయిపోతుంది కాబట్టి. పిఠాపురం అసలే చాలా ఉద్రిక్తంగా ఉంది, అక్కడ చాలా పేర్లు, చాలా నాగబాబు ఒక ప్రకటన చేశాడు. ఇప్పుడు నాగబాబే కదా పాపం సాలిడ్గా అక్కడ ఉంది, సేన నిజమైన సేనని.
అవును
ఏది డబ్బులు ఇచ్చి మీరు ఓటేయకుండానే మీ చేతికి రంగు పూసి, అసలు ఈ ఐడియాలన్నీ ముందే లీక్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
కాదు సార్, పిఠాపురంలో బాగా నడుస్తున్న టాక్ అది.
అదే అదే yeah
ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఏదో ఆధార్ కార్డులు అవి తీసేసుకుంటున్నారట, వీళ్ళే రంగు పూసి డబ్బులు ఇచ్చి పంపించేస్తారట, మీరు రాకండి అని చెప్తున్నారట.
yeah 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 yeah
అది చెరగదట కూడా నాకు ఫార్టీ ఎయిట్ hours వరకు.
yeah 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 అందుకనే కాబట్టి ఇవన్నీ ఇప్పుడు ఎన్నికల సంఘం గురించి చర్చించాం కదా, వాళ్ళు తప్పకుండా ఎన్నికల సంఘం చాలా రెస్పాండ్ అవుతుంది కాబట్టి దానికి ఈ విషయాలు ఫిర్యాదు చేసి చేసుకోవచ్చు. ఈ సభ అనేది ప్రశాంతంగా ముగించుకుంటే చాలా మంచిది, ఇంకా మళ్ళీ తగాదాలు లేకుండా. ఇంకా అల్లు అర్జున్, రామ్ చరణ్ కూడా, చిరంజీవి నిన్న పద్మభూషణ్ అది తీసుకున్న తర్వాత మీరు పిఠాపురం వెళ్తారంట కదా రాజకీయాలు అది ఇది అన్నప్పుడు, నాకు రాజకీయాలు ఏం లేవు, మీరే పోస్టులు పెట్టి మీరే ప్రోత్సహించి ఇలా ఇదంతా చేశారని ఆయన స్పష్టం చేశాడు.
అవును
నేను పిఠాపురం వెళ్ళటం లేదని కూడా చెప్పారు.
అవును,
ఒక వారం రోజుల కిందట మీరు పిఠాపురం వెళ్ళడం దాని మీద కూడా చర్చించారు మీరు.
అదిగో విజువల్స్ కూడా వచ్చినాయి బన్నీవి.
యా అందుకే నేను ఎస్ ఎస్ ఇదే ఇక్కడ ఇక్కడ కీలకమైన విషయం అదే. రామ్ చరణ్ వెళ్ళటం కూడా పెద్ద ఆశ్చర్యం లేదు. ఇప్పుడు వారాహి కూడా ఆయన కంట్రిబ్యూట్ అప్పుడు నేను విన్నాను ఆ మేరకు ఏదో చూస్తున్నాడని.
అవును
కాబట్టి రా సినిమా తారలు అనే వాళ్లకు వాళ్ళ స్నేహాలు, వ్యక్తిగతమైన బంధుత్వాలు అంతవరకు ఉంటుందని, అందుకే చిరంజీవి మద్దతును కూడా తమ్ముడికి ఇచ్చిన దానిగా చూసుకోవాలని.
అవును,
బన్నీ వచ్చేసరికి వాళ్ళ మామయ్య కూడా మొన్న కాంగ్రెస్ చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఇప్పుడు ఆయన కాంగ్రెస్, ఆయన ఒక ఫార్మల్గా వాళ్ళ మామయ్య తరఫున ఒక ప్రకటన చేశాడు.
అవును, అక్కడ కూడా ఏదో ప్రచారం చేస్తానన్నాడు ఈయన
ఇప్పుడు ఈ శిల్ప రవిచంద్ర రెడ్డి, రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇటు భార్య తరఫున బంధువు అని కూడా అంటున్నారు.
రవి.
మరి నాకు అంత వివరంగా తెలియదు కానీ నాకు తను తెలుసు రవిచంద్రారెడ్డి. రెండోది ఈయనకు కూడా సినిమా పరంగా కూడా స్నేహం ఉంది, అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు. మరి మన విక్టరీ వెంకటేష్ ఖమ్మం వెళ్ళి ఆ రామ సహాయం అనే ఆయనకి ఆయన ప్రచారం చేశాడు వియ్యంకుడు.
అవును, వాళ్ళు వియ్యంకుడి గారికి.
మన బ్రహ్మానందం కూడా మన కర్ణాటక ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి ప్రచారం చేసి వచ్చారు. అంటే ఈ యాక్టర్స్గా వాళ్ళకున్న వ్యక్తిగతమైన సంబంధాలు అనుబంధాలు తప్ప మన సోషల్ మీడియా రెచ్చిపోయి వీటన్నిటిని ఓ చాలా ఎక్కువగా చెప్పేస్తే
అందులో అందులో తప్పు పట్టం కాదు సార్. ఇప్పుడు ఇక్కడ అంశం ఏంటంటే మెగా కుటుంబం నుంచి పవన్ కళ్యాణ్ పోటీలో ఉన్నారు, వైసీపీని ఎట్టి పరిస్థితులను ఓడించాలన్నారు. ఈ టైంలో అరవింద్ గారు అబ్బాయి వెళ్ళి ఆయనకి ప్రచారం చేయడం అన్నది కదా ఇక్కడ కీలకమైన అంశం. అసలు ఊహించిన పరిణామం కదా ఇది. సపోర్ట్ చెయ్యి పవన్ కళ్యాణ్కి పోనీ సపోర్ట్ చేస్తారో చెయ్యరో అనకపోవడం అతని ఇష్టం, వైసీపీకి చేయడం అక్కడ ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా అని.
అవునండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆయన బా మామయ్య కాబట్టి పవన్ కళ్యాణ్కు మద్దతు ఇచ్చాడు, స్నేహితుడు భార్యకు బంధువు తనకు స్నేహితుడు కాబట్టి ఈయనకు మద్దతు ఇచ్చాడు.
పార్టీలు వేరు కదా సార్.
పార్టీలు వేరైతే బంధుత్వాలు బంధ బంధుత్వము స్నేహం అన్నప్పుడు ఈ లెక్కలు ఏముంటాయి ఎవరికి?
అక్కడ గందరగోళం ఉండదా ఫ్యాన్స్ కానీ? ఫ్యాన్స్కి
ఫ్యాన్స్, నేను అదే చెప్పేది, ఫ్యాన్స్లు తమ ఫ్యాన్ ఫాలోయింగ్ను బట్టి కాకుండా పొలిటికల్ డెసిషన్స్ తీసుకోవాలి. ఏ విధంగా అయితే అల్లు అర్జున్, ఏ విధంగా అయితే విక్టరీ వెంకటేష్ రాజకీయ నిర్ణయాలు తీసుకున్నారో, I mean వ్యక్తిగత నిర్ణయాలు తీసుకున్నారో రాజకీయాలతో సంబంధం లేకుండా, వాళ్ళు అలాగే రాజకీయ నిర్ణయాలు తీసుకోవాలి వ్యక్తిగతమైన దాంతో సంబంధం లేకుండా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ప్రచారం చేశారు కాబట్టి ఇంకో చోట ఆయన వాళ్ళకే ఓటేస్తాడని చెప్తారు. రెండు పార్టీలకైతే ఓటేయలేడు కదా ఒక వ్యక్తి. ఇప్పుడు విక్టరీ వెంకటేష్ ఖమ్మం వెళ్ళి వాళ్ళతో కలిసి ప్రచారం చేశాడు కాబట్టి ఆయన బీజేపీకి వ్యతిరేకం అని ఎవరైనా చేయగలుగుతారా? చెప్తే
అంటే విక్టరీ వెంకటేష్ ఏదో ఒక పార్టీకే చేశాడు, ఇక్కడ అదే ఇక్కడ ఆ పరిస్థితి లేదు కదా.
నేను అంటుంది అదే. అంటే ఏంటి మోహం కాదండి, బంధుత్వం ప్రాతిపదికన అన్న తర్వాత బంధుత్వము స్నేహము లేదా వ్యక్తిగత అనుబంధం ప్రాతిపదిక అన్నప్పుడు, బేస్ అన్నప్పుడు దానికి ఇంకా రాజకీయ ప్రాతిపదిక కాదు కదా. ఇప్పుడు నేను మాట్లాడితే ఒక వామపక్ష రాజకీయం, ఒక లేకపోతే బీజేపీ రాజకీయం, కాంగ్రెస్ రాజకీయం అంటే వేరే విషయం అది. లేదు ఒక లోకేషో లేకపోతే ఇంకొక ఆయన వెళ్తే పొలిటికల్ పీపుల్ కాబట్టి, వీళ్ళు పొలిటికల్ పీపుల్ కాదు కదా ఎసెన్షియల్గా.
సార్
చిరంజీవి గారే నేను పొలిటికల్ కాదంటుంటే ఇంక మీరు అల్లు అర్జున్ గురించి ఏమంటారు సార్?
సార్ ఒకటి ఒకటి స్ట్రైట్
చిరంజీవి గారు ఎవరికి రామ్ ఆయనకు సీఎం రమేష్కు ఇంకో రమేష్కు ఇద్దరు మద్దతు ఇచ్చి ఎన్డీఏ ఏర్పడటం చాలా మంచి విషయం, రాష్ట్రం అభివృద్ధి చెందాలి ఇవన్నీ చెప్పి తమ్ముడికి మద్దతు ఇచ్చి ఆ తర్వాత నేను రాజకీయాలకు అతీతుని అన్నాడు. అట్లీస్ట్ ఆయన రాజకీయంగా చెప్పాడు. ఏది ఎన్డీఏ ఏర్పడటం మంచిది అన్న స్టేట్మెంట్ రాజకీయమైందా వ్యక్తిగత కాదా మీరు చెప్పండి.
Is it a political statement or personal statement? వీళ్ళకి కనీసం బంధుత్వం స్నేహమే ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దీంట్లో ఎవరి ఎవరి విధానం వాళ్ళది. అతను వ్యక్తిగతంగా ఇక్కడ వీళ్ళకు అక్కడ ఆయనకు చేశారు. ఇదివరకు కూడా కృష్ణ గారి ఫ్యామిలీలో కూడా కాంగ్రెస్కు చేసిన వాళ్ళు, తెలుగుదేశం తరఫున పోటీ చేసిన వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. అదేమి ఒకే కుటుంబంలో. అంతెందుకు ఇందాక నేను చెప్పిన రమేష్ రమేష్ వాళ్ళ నాన్న రాజ్ రాజేశ్వరరావు సిపిఐ, వాళ్ళ సోదరుడు విద్యాసాగర్ రావు బీజేపీ, ఈయనేమో సిపిఐ శాసనసభ పక్ష నాయకుడు, ఆయనేమో బీజేపీ పక్ష నాయకుడు, ఒకటే ఒకటే హౌస్లో. నేను చెప్తుంది వాళ్ళ రాజకీయవేత్తలు, రాజకీయవేత్తలే ఇలా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత రాజేశ్వరరావు చెన్నమనేని ఆయన వెళ్ళి టీడీపీలో చేరాడు. ఆయన ఒక్కడే ఆ స్థాయిలో ఉన్న సీనియర్ నాయకుడు చేరాడు. సో నేను అంటుంది ఏంటంటే ఇది ఇది ఫ్యాన్ ఫాలోయింగ్ సమస్య కాదండి, పొలిటికల్ క్వశ్చన్ ఇది. పొలిటికల్గా మేమేమి పవన్ను బలపరిచాం కాబట్టి జనసేనతోనే ఉన్నామని ఏం కాదు, మేము దానికే లిమిట్ కాదని ఆయన మెసేజ్ ఇస్తున్నాడు. ఆయన ఈ కాన్స్టిట్యుయెన్సీ వరకు
కాదు, ఏ నాయకుడన్నా లేకపోతే ఏ హీరో అన్నా రెండు పార్టీలకి మద్దతు ఇవ్వడం అన్నది ఎప్పుడన్నా చూసారా మీరు?
మీరు పార్టీలకు ఇవ్వలేదు, ఆ వ్యక్తులకు ఇస్తున్నారని నేను చెప్తున్నా.
ఆ వ్యక్తులు పార్టీకి సంబంధించిన వాళ్ళే కదండి.
కావచ్చు, వాళ్ళు అభ్యర్థులు అంతే, వాళ్ళ అభ్యర్థులే.
అది కాదు సార్, అది పార్టీకి లింక్ లేదా వ్యక్తి అన్నది?
అంటే ఏం చేయాలి ఇప్పుడు? ఎవరో ఒకరిని వదులుకోవాలా? అది కాదు, ఇప్పుడు నేను మాట
ఆహా, కాదు, అది ఇది ఒక కన్ఫ్యూజన్ లేదా అని, ఒక కన్ఫ్యూజన్ లేదా ఇందులోని?
కన్ఫ్యూజన్ ఆయనకేం లేదు. ఆయన బహుశా ఆయనకి అక్కడ ఓటు కూడా ఉండకపోవచ్చు. ఓటు లేని వాళ్ళు కూడా మద్దతు తెలుపుతుంటారు కదా, ఒక ప్రకటన ఆయన మద్దతు తెలుపుతున్నాడు. ఆయన వెళ్ళి రెండింటికి ఏదైనా ప్రచారం చేస్తే అప్పుడు వేరే విషయం, కానీ నిలబడిన వాళ్ళకి ఆయన చెప్తున్నాడు. ఒకవైపే ఉండాలంటే ఆ సిచ్యువేషన్ అలా ఉందనేది కూడా తెలుసుకోవాలి కదా.
అదే అంటున్నాను అది.
మీరు మీరు అడగదలుచుకుంటే చిరంజీవిని అడగాలి. మీరు మొన్న బలంగా ఎన్డీఏ అని ఇవన్నీ కూడా చెప్పి ఈరోజు రాజకీయాలకు అతీతం అని మీరు ఎలా అంటారు సార్ అని అడగాలి. అడగలేదు కదా. అట్లీస్ట్ అల్లు అర్జున్ రాజకీయాలు ఎప్పుడు
అంటే ఆయన ఆయన చెప్పేది పోనీ ఒక పొత్తు పార్టీలకు పెట్టారు అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగా పాలించారని నేను చెప్పలేదు కదా.
కాదండి అతీతం అని సార్. మీరు మీరు మళ్ళీ దీన్ని ట్విస్ట్ చేయకండి. రాజకీయాలకు అతీతం అన్న తర్వాత మీరు పొత్తు అది మంచిదని మీరు స్టేట్మెంట్ ఇచ్చారు.
ఆహా కాదు, ఆయన ఇచ్చింది పోనీ మూడు పార్టీలకి.
మీరు సైడ్ తీసుకున్నారా లేదా? మీరు సైడ్ తీసుకున్నారా లేదా?
ఆహా కాదు కాదు ఆహా కాదు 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 సార్, నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆయన చెప్పిన బీజేపీ తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో ఉన్నదానికి వీళ్ళు తమ్ముడికి ఎంకరేజ్ చేశాడు, అది చేశారు.
కావచ్చు సార్. ఇప్పుడు మీరు చెప్ మీరు చెప్తుంది మీరు చెప్తుంది కౌంటర్ స్టేట్మెంట్.
ఇక్కడ రెండు పార్టీలకి చెప్పలేదు కదా వైసీపీకి అపోజిషన్కి. అవును
మీరు బలపరిచి అది మంచి చేస్తుంది, నేను స్వాగతిస్తున్నానని ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చి I'm beyond politics అని మీరు చెప్తున్నారు. At least Allu Arjun is not a former central minister, he is not a former M P, he is only Pushpa. Pushpa అంటే ఫైర్ not flower అని ఇదే కాబట్టి ఫ్లవర్ అండ్ ఫైర్ రెండు ఉంటాయి ఇప్పుడు. కాబట్టి జనసేనకు మద్దతు ఇస్తాడు ఆయన, ఇక్కడ కూడా ఇస్తాడు. అంటే నీ మీరు ఇక్కడ ఇండివిజువల్ యొక్క పరిమితి మీరు తెలుసుకోవాలండి.
అవును.
ఆయన ఐకాన్ స్టార్ కావచ్చు, చాలా rich and industry family కూడా కావచ్చు, but he's an individual basically. He's an individual. ఒక రైటర్ కావచ్చు, లేకపోతే ఒక ఇంకొకరు కావచ్చు. అలా చేయొచ్చా? చేయకుండా స్పష్టత ఉండొద్దా అంటే స్పష్టత ఉంటే మంచిదే, కానీ వాళ్ళకి అవసరం మా మా ఆలోచన ఇంతవరకు అని వాళ్ళు అనుకుంటున్నారు. పైగా ఈ ఉన్నవాళ్ళు ఈరోజు ఒక పార్టీ రేపో పార్టీ మారే వాళ్ళకే ఇది లేదు, మంత్రులు ముఖ్యమంత్రులైన వారికే దిక్కు లేదు పార్టీలు మార్చి.
ఓకే,
ఒక మామూలు సినిమా హీరోని మనం మనం ఏమడుగుతామండి పాత్రలాగా. ఇప్పుడు ఇంకోటి నా బ ఇంకొకటి తరఫున బంధుత్వం కాబట్టి నేను వెళ్ళాను అనుకోండి, ఇప్పుడు ఇప్పుడు అప్పుడేం చెప్తారు మీరు?
అవును.
ఇంకో తమాషా కూడా చెప్పండి, వాళ్ళ మామయ్య కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ I think కదా. మరి కాంగ్రెస్ కూడా ఈ కూటమితో లేదు, కాంగ్రెస్ కూడా ఈ కూటమితో లేదు. ఈ వ్యక్తులు కుటుంబాలు అంటే ఏది ఎంతవరకు అన్న గీతలు సరిహద్దు రేఖలు మనం సరిగ్గా పాటించాలి. మీరు అయితే ఇందులో ఏదో రాజకీయంగా ఆయన ఏం కానప్పుడు మనమేమ దాన్ని
ఇన్ఫ్లుయెన్స్ చేసి ఫిగర్లు కదా అవి, జనాల్ని ఎంతో కొంత.
ఒకటేనండి, దీనివల్ల జరిగితే ఏం నష్టం జరుగుతుంది, లేకపోతే ఎవరికి ఇబ్బందిగా ఉంటుంది అంటే ఇది జనసేనకి ఇబ్బందిగా ఉంటుంది. అంటే మొత్తం మెగా ఫ్యా
నేను అదే కదా నా పాయింట్.